తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ స్వల్ప మెజార్టీతో గెలిచింది. రేవంత్ రెడ్డి గారు సీఎం ఇప్పుడు. రేవంత్ రెడ్డి గారు అతి త్వరలో అంటే అతి త్వరలో పార్టీ సీఎం పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఏదైతే అంత మద్దతు అయితే లేదని కుండబద్దలట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కానీ ఏదైతే తెలంగాణ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిని కూల్చేసే విషయంలో కానీ కనీసం సీఎం గారికి తెలవదంట. అది కనీసం చెప్పకుండానే తెలవకుండానే ఒక మంత్రి దాన్ని ఆదేశాలు ఇచ్చి కూల్చేసే విధంగా చేశారు. అయితే అది తెలుసుకున్న తర్వాత ఏదైతే కూల్చేసిన అధికారి ఉన్నారో ఆ అధికారిని సస్పెండ్ చేశారు రేవంత్ రెడ్డి గారు. అంటే అర్థం చేసుకోండి, సీఎం గారికి కనీసం అంటే కనీసం సమాచారం లేకుండా జరుగుతున్న పనులకి అర్థం చేసుకోండి. ఇంక అతి త్వరలో అంటే అతి త్వరలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయటానికే సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మద్దతు లేదు, ఎక్కువ మద్దతు ఇప్పుడు పొంగులూరుకి కానీ శ్రీధర్ బాబుకి కానీ మద్దతు తెలిపే విధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు ఎక్కువ శాతం. అదే విధంగా అదే ప్లాన్లో భాగంగానే టీఆర్ఎస్లో ఉన్న నాయకులందరినీ కొనేసి రేవంత్ రెడ్డి గారిని దింపేసే ప్లానింగ్ జరుగుతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను తెలంగాణ మంత్రిగాను ఒక మంత్రి, టీఆర్ఎస్ మంత్రిగాను ఒక మంత్రి ప్రకటించారు. ఇదంతా రేవంత్ రెడ్డి గారిని దింపేయడానికి ఒక ప్లానింగ్ జరుగుతుంది, ఒక కుట్ర జరుగుతుంది. మొత్తానికి రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉండడం ఎవరికి ఇష్టం లేదు. ఆయనకి మద్దతు తెలిపే ఎమ్మెల్యేలు కానీ తక్కువ అంటే తక్కువ శాతం ఉన్నారు. మిగతా వాళ్ళంతా పొంగులేటి గారికి శ్రీధర్ బాబుకి మద్దతు తెలిపి వాళ్ళిద్దరిలోనే సీఎంగా కూర్చోబెట్టాలని ఒక పెద్ద ప్లానింగ్, ఒక పెద్ద కుట్ర జరుగుతుందని ప్రకటించారు. కానీ మొత్తానికైతే అది వాస్తవం. ఎందుకంటే మొన్న ఏదైతే ఢిల్లీలో కానీ ఒక చిట్చాట్లో కానీ చెప్తూ రేవంత్ రెడ్డి గారు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు నాకు చెప్పి నా చేత జగన్మోహన్ రెడ్డి గారిని ఇళ్ళ కూల్పించారనేది అవాస్తవం. అది కూల్పించేటప్పుడు నాకు కనీసం సమాచారంగా లేదు, సమాచారం లేకుండా జరిగింది అది అని ఆయనే చెప్పాడు. అప్పుడు అంటే అర్థమైంది, ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తికి ఒక మంత్రి కానీ కనీసం దాని గురించి వివరించి చెప్పకుండా ఆయన ఆదేశాలతో తీసుకొని ఆదేశాలతో చేశాడంటే అప్పుడు సీఎంకి రెస్పెక్ట్ లేనట్టే కదా, సీఎం హోదాకి విలువ లేనట్టే కదా. అదే దీంతో మొత్తానికైతే రేవంత్ రెడ్డి గారికి అతి త్వరలోనే రేవంత్ రెడ్డి గారు రాజీనామాకి సిద్ధపడాలని పెద్ద కుట్రనే జరుగుతుందని క్లియర్ కట్గా అర్థమవుతుంది.